ఇందిరమ్మ ఇల్లు ఆరవది ముగ్గు పోస్తున్నాం ఈరోజు. ఎంత, 2.5 పెట్టినావా?
2.5.
ఏ, అద్దునా. ఉండనమ్మా. ప్రభాకర్ ఫోన్.
445566.
ప్రకాష్.
అంటలు చేసి, బూరెలు చేసి పెట్టు ఆళ్ళకు. బూరెలు చేయి ఒక ఐదన్న. ముగ్గు పోసినాడు చేయాలి. మొన్న చేస్తే ఐదు బూరెలు చేసి ఈడ పెట్టి ఇంటికి పోయి పెట్టు. ఒక ఐదులకు అన్నం పెట్టు, కళ్ళు పోపియ్యు. ఇవాళ అన్ని చేయాలి ఆంధ్రులకు. మోక్షం ఉంటుంది. ఆంధ్రులకి ఎంత పెడితే అంత మోక్షం ఉంటుంది.
ఇటు ఎందుకు వదిలిపెడుతున్నావు? ఇటు వదిలిపెడితే అరసంది ఉండనా?
కిటికీలు ఇలా పెద్దోళ్ళు రావద్దని.
మరి 22 దొరకది. ఇప్పుడు ఈ 2 ఫీట్లు వదిలిపెడితే ఆడ ఈడ దొరుకుతుంది. 18 వదిలిపెట్టు. 18 ఇంచులు అరసంది సరిపోతుంది. 18 వదిలిపెట్టు, రెండు పెట్టకు. 18 పెడితే అవసరమైతే ఆడ అటు ఒక 6 ఇంచులు, ఇటు ఒక 6 ఇంచులు.
ఏం కాదు, పోతుంది. మరి గంతే 1.5 ఫీటే ఉన్నది.
18 ఇంచులు చాలు.
మొత్తం మరి లేదా ఇప్పుడు 18 ఇంచులు ఉన్నది, సరిపోతుంది. ఏం కాదు.
అన్న ఇలా ఇప్పటికే లొల్లి అవుతుంది ఇప్పటికే.
స్టార్ట్ అవుతుంది.
తర్వాత ఏమైనా అయితే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు అటు వాళ్ళది ప్లాటు?
అటు వేరే.
వేరే వాళ్ళది.
అటు కూడా అటు సందు వదిలిపెట్టానా?
అవు, అటు కూడా ఇస పెడుతుంది, ఇట పెట్టేది. నువ్వు అన్నది రైటు. అటు ఇస పెడితే నిండది.
రన్నింగ్ ఫీట్ ఎక్కువ ఉన్నది.
అవు, ఇటు ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ సీడీ.
2.5 పెట్టచ్చు.
అదే అదే, అట్లా ఉండదు, తూర్పుకు జాగా ఎక్కువ ఉండాలి.
అందుకే నేను తగ్గించి పెట్టాను.
పావు పెట్టు దీన్ని.
ఇటు తక్కువ చేసి లెంత్ ఎక్కువ చేయాలి.
3.5 పెట్టు, 3.5.
పోయినాయి పోయినాయి మరి ముందట. అయ్యో, శ్రీకాంత్ తీసుకుపోయిండు.
బార్ పక్కన.
బార్ బార్.
3.5, 4, 5, 6, 22కి పెట్టుకో బరోబ్బర్. గాడికెళ్ళి లోపలికి వెళ్ళి 22. అటు 3.5 వస్తుంది. ఆ బండి వాళ్ళది ఐడరు. అదే కాదు, ఆ బండ మొత్తం వాళ్ళది.
అది పూల అన్నట్లు ఆడికి గెట్టు.
అవునండి, 4 ఫీట్ల 3.5 ఖాయం చేసుకొని 9 ఇంచులు రూమ్లలో గోడలలో కలుగుతాయి.
4.5, 4 ఫీట్లు బరాబర్ ఉంటుంది.
ఈ బెడ్రూమ్ ఎంత పెట్టు, కిచెన్ అది అది ఆగ్నేయం మూల కదా కిచెను. ఆడికెళ్ళి 10 పెట్టుకో, 12 పెట్టుకో బెడ్రూమ్ సైజు.
బెడ్రూమ్ పెద్ద పెడదా?
12 పెట్టు.
బయట దారి ఇది. లోపల పిల్లలు బయట.
కాదు, అటే.
బయట.
12, 11 ఫీట్ల 3 ఇంచులు వస్తుంది లోపల లోపల.
అది కూడా పెట్టారు.
పెట్టి అవి పెట్టి లైన్లు గుంజి ఆ సీనుని పిలుచుకొని ఉండే మరి. ఇప్పుడు ముగ్గు అయినాక ఒకసారి చూపించుకో వాళ్ళకు, అటుపక్క ఇటు పక్క వాళ్ళకు. అట్లా మళ్ళా తర్వాత లొల్లి రావద్దని.
ఇది మన ప్లాటే, మనమే వేసినాము అంతా. అది రాని వచ్చేది కట్టి.
ఎంత? ఇదెంత?
26.
26 పెట్టనా?
మరి ఇటు అరచేతి పెట్టవా?
పెట్టినాం కదా.
ఏది?
గట్టే పిల్లరు, గీడ కాదు.
అదే.
దారం పట్టింది చూడు.
నేను చిన్న పరిస్థితి.
ఎంత ఉంది అడ్డము? ఏం కాదు, 26 పెట్టు.
అప్పుడు
26.
మేస్త్రి, ఇదే ఊరు?
నా నిర్మల్.
నిర్మలా?
దాని మీద పెడుతుంది గోడ.
ఎందుకు?
దాన్ని తీసేయ్.
మెట్ల కింద వస్తుంది కదా బాపు, మీ లెక్క 6 ఫీట్లు ఉంటే చాలు అటు.
దాన్ని తీసుకో, తీసుకో, వాళ్ళ ఇంటికి తీసుకో.
ఇప్పుడు 34 ఉంది కదా అది. ఆ 33లోకి వెళ్ళి 26 ప్లస్ ఫీట్ గ్యాప్ ఉంటుంది. 2.5 తీయాలి. 30. 30 అంటే 6 ఫీట్లు, 7 ఫీట్లు వదిలిపెట్టు. 8. 22, 23 పెట్టు, 23.
పచ్చని పరుపు పిల్లర్లోనే వస్తుంది. పిల్లర్లోనే వస్తుంది.
ఇటు ఇటు.
ఎటు పోతుంటుంది, ఎటు పోయినా దొరుకుతుంది అది. దీంట్లో కూడా.
ఇగో నీకు కలిసేటట్లు చెయ్యి, ఇటన్నా అటన్నా కాదా మరి?
అది కింద ఎట్లానే ఉంటుంది కదా ప్రభాకర్, పరుపుగా. పోసే 20, ఏం కాదు, చూద్దాం అది.
23కే, 25కే.
23కి. 23, 2.5.
25.5, 25.5.
మెట్లు 6.5.
25.5, 26, 6.
27.
32 అవుతుంది.
32. ఒక ఫీట్ గ్యాప్ ఉంటుంది.
32 అంటే
ఒక ఫీట్ గ్యాప్ ఉంటుంది. ఒక ఫీటు.
ఎడ్జికి వేద్దాం దాన్ని, ఎడ్జికి.
దేనికి?
కాంపౌండ్ వాల్ ఎడ్జి కట్టేద్దాం. వీటి ఇదే 24.
తీయ, తీయది.
పరుపు అది, పరుపు అది ఎక్కడ దాకా ఉందో మనకు గుర్తు అయితే.
దానికి రంధ్రాలు కొట్టి వేసుడే. రంధ్రాలు కొట్టి సలాకలు పెట్టి వేసుడే.
ఇది ఒడ్డెలు పక్కలు కొట్టి.
ఈడ ఉన్న, ఈడ కొడతారా అవే? 24. 12 ఫీట్ల 9 ఇంచులు తీసుకో. 12 9.
11 9, 12 9.
12 9. బెడ్రూమ్ సైజ్ 12, 11 ఫీట్ల 3 ఇంచులు.
నాకు మళ్ళా కానలేదు.
నన్ను అంటారు, నువ్వేమన్నా కిటనకు.
ఎటనుండేది చెప్పిన మాట చెప్పు.
ఎప్పుడు కాదు, వాళ్ళు ఏం మాట్లాడిచ్చినా తయారు చేస్తారు.
మనమే నొక్కుతారు.
స్నానం చేయలేదు కదా.
పడక చేయి, మనసు పని ఉంటుంది కొంచెం. నడు, నువ్వు ఉండాలి, నిన్ను చెప్తున్నాను నేను. ఇప్పుడు చేసిన.
దాన్ని ఇయ్యి పనున్నది ఉర్రకంటున్నా. కుక్కర్ ముట్టిస్తారా?
ఇది మీదేనా బేటు?
దీంట్లోనే సగం సగం చేయాలా? 2900 ఉందంట. 1450, 1450.
మేస్త్రి ఆ బేట తాళదే.
తొలది.
వాళ్ళదే, ఇల్లు కట్టేటోళ్ళది, అలా ఇద్దరిది.
అదే.
అలా బావది, ఈమెది.
పీసర్ ఒక్క విలేజ్లోనే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇది ఐదో ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించింది. సైజు వచ్చేసి
దాన్ని తీసుకుపోడు.
20. అరసందులు అన్నీ వదిలిపెట్టాం కదా. 22, 26, 24.
తొమ్మిది రేపు రాకు.
ఈడే, ఈడే, ఈడే. అటు పోతా?
ఏ, ఇంకా పోతున్నాం.
ఆ ఎల్ఏలో కూడా పోసేస్తే అయిపోతుండే.
बाहर जा, बाहर जा। थोड़ा जा जी।
బాహర్ జాओ, ఏం పోయి దాన్ని పడుతుంది, దూరం చెప్పు.
ముగ్గురు పోతుంది కదా.
ఇప్పుడు జేసీబీకి ఫోన్ చేద్దా?
చెయ్యు.
ఇప్పుడే చూపిస్తా, ఏమని?
మళ్ళీ ఆవు. బోర్కు చేయి మరి.
బోర్ పాయింట్ ఇయ్యవా? బోర్ వేయరా?
ఆ పేరు తెలియదు.
ఆగా, తీయకు, పోయలేదు ఇంకా.
బోర్ చేసుడే. గల్ల వాళ్ళ నాకు గల్ల మన మాది వాళ్ళ దగ్గర పోతన్నా, ఆయన ఆడవాడు తిట్టాయి ఊరి.
ఏంటికి?
బోర్ బండి అలా వేసింది.
బోర్ బండి అలా కాదు, సారీ
అన్నాడు నీ తన ఎత్త.
ఏ, నాకు తెలియదు.
తిరగలే.
నాకు తెలియదు, నాకు తెలియదు బోర్లు. మీరే వేయండి. నాకు తెలియదు ఈ ఊరికి ఎవరు వస్తారు.
మీకు గుర్తుండే ఉంటుంది కదా.
నిర్మల్కి వెళ్ళి రారాలు.
రారా?
బాగా లేట్ అవుతుంది. ఈయనే ఎవరు వస్తారో అడుగు రెగ్యులర్గా.
ఈడ వాళ్ళు ఉంటారని. వాళ్ళు ఉండరు నాన్న ఈడ.
ఇప్పుడు ఈయన ఎవరితోనే వేయించిండు?
ఏనా?
కమలాధర్ అన్న.
కమలాధర్ పెద్ద బండి తెచ్చుకున్నారు. ఏ ఊరు? నిర్మల్ దగ్గర.
ఏ, రమేష్ అడుగుదమ్మా.
ఏ రమేష్?
రథోడు. ఆడ ఏపిచ్చిండు కదా. పట్టు, పట్టు. మస్తు నంబర్ ఉంటే వాడు.
నంబర్లు ఉంటే మొన్న మాది వాళ్ళు సుఖ వేపించుకున్నారు ఏ ఊరోళ్ళు. నేను అంటే నువ్వు అన్నాడు, ఏ ఆ మేస్త్రి చేస్తాడు, ఆగేస్తాడు అని అనుకున్నా. లేకుంటే వాళ్ళ దగ్గర పోతుంటుంది ఆడ. అప్పుడు వస్తుంది.
2.5, 2.5. ఇటు బేస్మెంట్ తీయకు. అటే మొత్తం 5 పెట్టు. 5 పెట్టు అటే. దీన్ని టచ్ చేసి పోయి. బేస్మెంట్ ఆ నుంచి ఇది పోయి.
ఇది ఉంది, గ్యాప్ ఉంది ఆల్రెడీ.
ఉందా? ఎంత గ్యాప్ ఉంది?
9 ఇంచుల గ్యాప్ ఉంది.
9 అంటే ఇంకొక 3 అటే కలిపి పోయి. 3.5.
ఇది ఒక్కటే పోసేది, ఇది నేను కలుపుకుంటా. తర్వాత ఎల్లుం పోతుంది. ఆడ మంచి ఇలా పోతారు కదా.
ఆడైతే రాదు కానీ బరాబర్.
పట్టుకో, ఆడ పట్టుకో.